హాయ్, హలో, నమస్తే. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మార్కెట్ నుంచి ఈ చింతకాయలు తీసుకొచ్చానండి. నిన్న బయటికి వెళ్ళామన్నమాట. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ మార్కెట్ అవుతుంది. మార్కెట్లో ఏదో ఒకటి కొనకపోతే మన చేతులు బూల ఆగదనమాట. మీకు అలాగే ఉంటుందా? నేనైతే ఈ చింతకాయలు చూశాను, తీసుకొచ్చా. పండు మిరపకాయలు చూశాను ఫ్రెండ్స్, ఎక్కడ దొరకలేదు పండు మిరపకాయలు. మా మా మార్కెట్లోనూ దొరకలేదు, అక్కడ కూడా దొరకలేదు. ఏంటో ఎప్పుడు ఇంకా అయిపోయాయో ఏంటో తెలీదు. ఇదిగో చింతకాయలు ఎక్కువ తేలేదండి, కిలో తీసుకొచ్చా అంతే. ఈ చింతకాయలతోటి ఏం చేస్తాను ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూడండి. వెరైటీగా చేసుకుందాం, సూపర్గా ఉంటుంది. చూసారా, ఇన్ని చింతకాయలు చేయను, దీంట్లోకి కొన్నే అవసరం అవుతాయి. ఆ కొన్ని చింతకాయలు మనం శుభ్రంగా కడిగేసుకుని ముక్కలు తీసేసుకుని మనం ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత ఏం చేయాలనేది మీకు చెప్తాను, సరేనా? ఒక చిన్న చిన్నవి ఇట్లా ఇదైపోయినవి కొంచెం తీసుకుంటే మనం పచ్చడి చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ముక్కలు అయిపోయినవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అట్లాంటివి తీసేసుకుందాం. అంటే ఇప్పుడు మనం ఇది ఏంటి అంటే నిమ్మకాయకి బదులుగా, చింతపండుకి బదులుగా ఈ చింతకాయలు వాడుకుంటున్నాం అనమాట. ఈ చింతకాయలు పచ్చడిలో వేరేది వేసి చేస్తాం. మెయిన్ ఇంగ్రీడియంట్ వేరే ఉంది. స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఇంట్లో వంటలన్నీ బాగుంటాయని మీకు అందరికీ తెలుసు కదా. చాలా రుచిగా ఉంటాయి, అలాగే పాడైపోకుండా కూడా ఉంటాయి, చాలా రోజులు నిలవ ఉంటాయి. కాలీఫ్లవర్ ఆవకాయ చూడండి ఎంత బాగుందో తెలుసా. అలాగే మనం మాగాయ పచ్చడి చేసుకున్నాం, అలా చేసిన పచ్చడి కూడా మనం బయట పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడైపోకుండా ఉంటుంది. ఇది అనమాట మన Varanasi Vantillu స్పెషల్. ఏదైనా మనం చక్కగా ఉప్పు కారం కరెక్ట్గా వేసుకున్నామంటే పాడైపోకుండా ఉంటుందండి. తడి చేతులు పెట్టకూడదు. మెయిన్గా కూరగాయలకి తడి వాటిలో తగలకూడదు. తడి పాత్రలు, తడి చేతులు అట్లా తగలకుండా, తడి స్పూన్లు తగలకుండా మనం జాగ్రత్తగా పెట్టుకున్నామే అనుకోండి, లైక్ చిన్న పిల్లల్ని చూసినట్టుగా, చిన్నపిల్లల్ని ఎంత శ్రద్ధగా చూస్తాము అట్లా చూసుకోవాలన్నమాట ఊరగాయల్ని. అలా చూసుకుంటే చక్కగా పాడైపోకుండా ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని పాడైపోయేవి ఏం చేయాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా కూడా మనం చేసుకోవచ్చు, సరేనా? అయితే వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఇదే నేను చెప్తున్నాను. కొత్త వాళ్ళు లైక్ చేసుకోండి, అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు కొత్త వాళ్ళు లైక్ చేయండి, ఏం కాదు. లైక్ చేస్తేనే మన ఛానల్ అందరికీ చూ కనిపిస్తుంది. సరే, మనకి ఈ చింతకాయలు చాలండి, ఇంతకు మించి ఇంకా అక్కర్లేదు. ఈ చింతకాయలని శుభ్రంగా కడిగేసేసుకుని, బాగా కడిగేసుకోవాలండి, పొట్టు ఉంటుంది కదా ఇది, కడిగేసుకుని నేను ఉడికించుకుంటాను. ఈ చింతకాయలతోటి ఇంకొక రకం చేసుకుందాం, అది కూడా సూపర్గా ఉంటుంది. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనకు కావాల్సిన చింతకాయలు ఇలా నారు తీసేసుకుని, తీసుకున్నా తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ శుభ్రంగా కడిగేసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఉడికించేసుకోండి చక్కగా మెత్తగా. ఈ చింతకాయలు తొందరగానే ఉడికిపోతాయండి, పెద్ద దీనికి ఎక్కువ టైం ఏం పట్టదు. పులుపు కదా, పులుపు పదార్థాలు ఏదైనా సరే తొందరగా ఇట్టే మగ్గిపోతాయి. ఉసిరికాయ, చింతకాయ ఇట్లాంటివి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట.
ఇది చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. నాకు నిన్న ఇట్లా తీయబోతే చెయ్యి అంతా ఇట్లాగా కట్ అయినట్టు అయ్యింది. గట్టిగా ఉంటుంది ఇది. ఇట్లాంటి వాటితోటి ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఇదిగో చూసారా, ఇలాగా కడిగేసేసుకుని శుభ్రంగా కొంచెం నీళ్లు పోసుకుని పెట్టుకోవాలన్నమాట. అంటే కొద్దిగా నీళ్లు ఎక్కువే పోసుకోండి. మనం విడిగా తీసేసుకుంటాము, వేడి నీళ్ళు కాబట్టి కొంచెం పక్కకు తీసేసుకుని పులుసు పిసుక్కుని పెట్టుకుంటాము. అవసరమైతే అవే నీళ్లు, కాగి నీళ్ళు ఉంటాయి కదా, అవే నీళ్లు పోసుకుని కొంచెం పులుసు తీసుకోవచ్చు అనమాట. అలా తీసుకుని అలా నీళ్లు పోసుకుని పెట్టుకోండి. ఇదిగోండి చూసారా, ఇట్లాగా పగిలుతుంది అనమాట. చూడండి ఇట్లాగా ఉడికిపోయింది, తొందరగా ఉడికిపోయింది చూసారా, ఇలా పగులుతుంది అనమాట. ఇంకా కొంచెం సేపు ఉడికించేసుకుని దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టండి. ఏం పర్వాలేదు, ఆరాంగా కొంచెం సేపు బాగా చల్లగా అవనివ్వండి. చల్లగా అయిన తర్వాత పులుసు పిసుక్కుందాము. ఇప్పుడు నాలాగా తొందర తొందరగా వేడివేడిగా పిసికేద్దామని మాత్రం ట్రై చేయకండి, చేతి చేతులు కాలుతాయి, కంగారు ఏం పడద్దు, నిదానంగా చేసుకుందాం. ఇదిగో చూడండి, మీకు క్లియర్గా చూపించాలి కదా, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. ఇట్లా పులుసు అంతా దిగుతుంది. ఇప్పుడు ఇదంతా ఉడికిపోయింది బాగా, చూసారా, తొక్క కూడా బయటకు వచ్చేసింది. ఇది కండగల కాయ కాదండి బాబు, గింజ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడికి వచ్చే కాయలు అస్సలు బాగుండవు. ఊర్లో అయితే చాలా బాగుంటాయి, చక్కగా కండ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అన్ని గింజలే తప్పించి కండ ఎక్కువగా ఏమి ఉండట్లేదు. అందుకే నాకు చిరాకు వస్తుంది ఈ ఈ కాయలతో ఉడికించేసి చేసేసుకుంటున్నాను, తొక్కితే లాభం లేదని. ఇదిగోండి, ఇది మనం ఉడికించేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేద్దాము, స్టవ్ ఆపేద్దాము. ఇంతకీ దీంతో ఏం చేస్తున్నానా అని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా, చూపిస్తారండి. తినబోతూ రుచి ఎందుకు చూద్దాం.
ఇది ఇలా ఉడికించుకుని పెట్టుకుంటున్నాం పెట్టుకుందామండి. చల్లగా అయిన తర్వాత దీని సంగతి చూద్దాము. అయితే అంటే చల్లగా అయిపోయిన తర్వాత పులుసు తీసుకుని పెట్టుకునే వాళ్ళు చక్కగా చిక్కగా పులుసు తీసేసుకుని పక్క పెట్టేసుకోండి. ఈ నీళ్ళు ఉంటాయి కదా, ఇందులో నీళ్లు కొంచెం పక్కకు పెట్టుకోండి. బాగా చల్లగా అయిన తర్వాత ఆ నీళ్ళే మీరు వాడుకోవడానికి ఉంటుందన్నమాట. లేదు అంటే కనుక పక్కన వేడి నీళ్ళు మరిగించుకుని పక్కన పెట్టేసుకోండి. అవి చల్లగా అయిన తర్వాత అవసరమైతే దీంట్లో నీళ్లు కావాలి అనుకుంటే ఆ నీళ్లు పోసుకుని బాగా మొత్తం రసం వచ్చే వరకు చిక్కగా మాత్రం తీసుకోండి, బాగా పలుచగా కాకుండా చిక్కగా తీసుకోండి. అలా అయితే తొందరగా అయిపోతుంది. ఇంతకీ ఈ చింతపండు పులుసుతో, చింతకాయ పులుసుతోటి ఏం చేస్తున్నానా అని అనుకుంటున్నారు కదా మీరు. ఆగండి ఆగండి చెప్పేస్తాను అది కూడాను, ఆ నోట్లో ఆగదు కదా అని చెప్పేయాలి వెంట వెంటనే. ఇదిగోండి, ఈ క్యాబేజీ నిలువ పచ్చడి పెట్టుకుందాం. చింత రసంతో Cabbage Aavakaya. బాగుందా? నేను ఇప్పటికిప్పుడు పెట్టుకున్న పేరు ఇది కూడా. నేను ముందు మునుపు ముందు ఏమీ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. సక్సెస్ అయితే మీ వరకు తీసుకొస్తా, లేదు అంటే కనుక వీడియోని డిలీట్ చేసేస్తా. అట్లుంటుంది మనతోటి. అంటే నాకు ఒక ఐడియా వచ్చింది ఫ్రెండ్స్. నిమ్మకాయ పిండుతున్నారు, లేదంటే కనుక నిమ్మప్పు వేస్తున్నారు, లేదు అంటే కనుక చింతపండు రసం వేస్తున్నారు. సో మనకి దొరికే చింతకాయలతోటి ఎందుకు చేసుకోకూడదు అని నాకు ఒక ఐడియా వచ్చింది. ఐడియా వచ్చి రాగానే నిన్న ఎటు మార్కెట్కి వెళ్ళాం కాబట్టి వస్తూ వస్తూ మాడబడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు వస్తూ వస్తూ మార్కెట్లో నాకు చింతకాయలు కనిపించాయి. చింతకాయలు, అలాగే ఇది క్యాబేజీ మొన్ననే తీసుకొచ్చాను, సండే మార్కెట్లోనే తీసుకొచ్చా. ఆ క్యాబేజీ ఉంది కదా, నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. ఈ రెండు కలిపి మనం పచ్చడి పెడదామని చెప్పి అనుకున్నా. అనుకున్నదే తడవుగా ఈరోజు దాన్ని అమల్లోకి తీసుకొచ్చేసాను. బాగుంటే అదృష్టం, బాగోపోతే ఏం చేయలేము, డిలీట్ చేసేస్తా అంతే వీడియో. మీ వరకు వచ్చిందంటే బాగుందన్నట్టే గుర్తుపెట్టుకోండి, సరేనా? ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, దీన్ని ఇప్పుడు ఏమి శుభ్రంగా మనం కట్ చేసుకోవాలండి. సన్నగా ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. మనం తురుముకుంటాను చూసారో అట్లా సన్నగా తరిగేసుకుని పెట్టుకోండి. మరీ తురుము కాదులేండి, కొంచెం ముక్క ముక్కలాగా ఉంటే బాగుంటుంది. అట్లా కట్ కట్ చేసేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను కొంచెం చూపిస్తాను. ఇదంతా తీసేసుకోవాలి. దీనికి కొంచెం చిన్న పని ఉంటుంది. అసలు నేను క్యాబేజీ వాడే వాడను, ఇలా ట్రై చేస్తే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను అనమాట. కొత్త కొత్త నేర్చుకోవాలి కదా ఫ్రెండ్స్. నాకు అలా కొత్త కొత్త చేయాలంటే భలే సరదాగా ఉంటుంది. నేను కనిపెట్టి చేస్తే ఇంకా బాగుంటుంది. <laughs> దీన్ని మనం సన్నగా కట్ చేసుకుందామండి. చూపిస్తాను మీకు ఇప్పుడు నేను. ఏంటి మీకు చూపించట్లేదు అనుకుంటున్నారా? ఏం చెప్పమంటారు ఫ్రెండ్స్, ఈ నాకు వీడియో షూట్ చేయడంతో ఎంత తలకాయ నొప్పి అయిపోయిందంటే అక్కడ ఇక్కడ ఆ కిటికీలో ఈ కిటికీలో ఎక్కడ కనిపిస్తే అక్కడ పెడుతున్నాను. ట్రైపాడ్స్ మూడు, అవన్నీ ఫట్టు, అదేవి పనిచేయట్లేదు. ఇలా పెడుతుంటే ఇలా ఒరిగిపోతుంది, ఆ ఫోన్ కింద పడిపోతుందేమో అని చెప్పి ప్రాణాలు ఇట్టిట్లు ఉంటాయన్నమాట. ఉన్నదే ఒక ఫోను, ఆ ఫోన్ కూడా పోయిందంటే ఇప్పుడు మళ్ళీ నేను కొనుక్కోలేను, కొనుక్కునే ఇది లేదు నాకు. కాబట్టి జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను. వెనకాల అది చూస్తే నవ్వుతారు ఫ్రెండ్స్ మీరు. గ్లాసులు డబ్బాలు వెనకాల పెట్టి ఇట్లా చేస్తూ ఉంటారనమాట. ఆ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది నాకు. ఇదిగోండి కనిపించిందా? ఇదిగో చూడండి. ఈ మాదిరిగా మొత్తం క్యాబేజీని మీరు ఎంత చేసుకుంటారో క్యాబేజీ అంతా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. నేను కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టి మిమ్మల్ని కలుస్తా, సరేనా? ఇదిగోండి మన క్యాబేజీ తరుక్కోవడం అయిపోయింది. ట్రయల్స్ కదండి, సగం ఉంచేసాను, సగంతో పెట్టుకుందాం. చూసారా, ఇలా తరిగేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలి అంటే చెప్తాను. ఈ గిన్నె పక్కన పెడదాం కాసేపు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక పాత్ర తీసుకుందామండి. ఇది పక్కన పెట్టేద్దాము. ఇది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ తర్వాత చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కట్ చేసిందంతా ఇందులో వేసేసుకుందాం. పాత్ర పొడిగా ఉండాలి, తడి ఉండకూడదు. తడి కడి కడిగిన వెంటనే శుభ్రంగా తుడిచేసేయండి, లేదంటే ఎండలో పెట్టుకోండి. తడి మాత్రం లేకుండా చేసుకోండి చాలు. ఇప్పుడు దీంట్లో మనం ఈ ఉప్పు వేద్దాము. మనం మళ్ళీ ఊరగాయ కలిపేటప్పుడు ఉప్పు వేసుకుంటాము. దీనికి ఇప్పుడు సరిపడా, ఈ క్యాబేజీకి సరిపడా ఉప్పు వేసుకోండి కొంచెం, ఎందుకంటే నీరు పిండేయాలన్నమాట. ఆ నీరు కోసం అని చెప్పి మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి దీంట్లో. ఉప్పు, పసుపు ఇలా పెట్టి వేసేసి ఒక్కసారి ఇలా గట్టిగా పిసికేస్తే ఒక ప పది నిమిషాలు పక్కన పెడితే కనుక ఆ నీరంతా వచ్చేస్తుందండి. చూసారా, ఇలా ఇలా చేసుకోవాలన్నమాట.
ఇంత క్యాబేజీలా ఉంటుంది కానీ మనం ఉప్పు వేసి ఇలా పెట్టేటప్పటికి నీరు పిండేటప్పటికి తక్కువ అయిపోతుంది. ఎందుకైనా మంచిది, మనం ట్రయల్ చేసేటప్పుడు కొంచెం కొంచెం చేసుకుంటేనే బెటర్ కదా. బాగుంటే మళ్ళీ చేసుకోవచ్చు కదా. మీకు ఇలా ప్రయోగాలు చేయడం నచ్చుతుందా? నాకైతే భలే ఇష్టం. ఎట్లయినా మనం సాధించాలనుకుంటా నేనైతే. ఇదిగోండి, మీరు ఫ్రిడ్జ్లోంచి తీసింది అయితే కనుక రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు కూడా బయట పెట్టేసుకోండి. బయట పెట్టిన తర్వాత దాంట్లో నీరులా వచ్చేస్తుంది కదా, ఆ నీరంతా శుభ్రంగా దులిపేసేసుకుని ఇట్లా చేసుకోండి. నేను దానికి ఇంకొక టెక్నిక్ చెప్తానండి. కొంచెం వాటర్ ఉన్నా కూడా మనకి బాగానే ఉంటుంది. కొద్దిగా అట్లా చెప్తాను. చూసారా, ఇప్పుడు తడి తడి అయిపోయింది దీనివల్ల. ఇదిగోండి, కాసేపు దీన్ని ఇలా వదిలేద్దాము, ఒక టెన్ మినిట్స్ వదిలేద్దాము. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ లోపల చింతపండు పులుసు తీసుకుని రెడీగా పెట్టేసుకుంటా. దీనికి ఇలా రెస్ట్ ఇచ్చేద్దాం. పర్లేదు, ఇదే చేత్తోటి ఈ చింతపండు పులుసు పిసికేద్దాం. వేడిగా ఉంది ఫ్రెండ్స్, వేడివేడిగా తీసుకోకండి, నాకు కంగారు ఎక్కువని మీకు తెలుసు కదా. అనుకుంటే అయిపోవాలి ఫ్రెండ్స్, ఏంటో తెలియదు నాకు. ఈ చిన్నప్పటి నుంచి అంతే, ఏదైనా ఒకటి అనుకుంటే చాలు, అది అవ్వకపోతే నాకు నిద్ర పట్టదు. ఇంకా తెల్లవాళ్ళు దాని మీదే దృష్టి ఉంటుంది అనమాట. అంటే ఏదైనా సరే అట్లా మనం చెయ్యాలి అని అనుకుంటానమాట. వేడివేడిగా ఉంది, ఆగచ్చు కదా, కాసేపు ఫ్యాన్ దగ్గర పెట్టచ్చు కదా. అబ్బే అట్లయితే ఎట్లా, చెయ్యి కాలద్దు. కాసేపు ఆగి తీద్దాంలేండి. చెప్పడం కాదు, మీరు కూడా చెయ్యాలి అనుకుంటున్నారు కదా, మీ ఇన్నర్ ఫీలింగ్. చేస్తా, డన్. ఇదిగోండి, ఈ చింతకాయ మనం ఉడికించుకున్నది ఇలాగా పులుసు గుజ్జులాగా తీసేసుకుని పెట్టుకోవాలి. నేను ఫస్ట్ టైం నీళ్లు పోసుకుని గుజ్జు తీసుకుని పెట్టుకున్నాను అనమాట. ఈ నీళ్లు ఉన్నాయి చూసారా, కొంచెం నీళ్లు పోసుకున్నాను. ఇది ఇది ఏం చేస్తానంటే ఇంక నేను దీంట్లో వేయను, ఇది తీసి పక్కన పెడతా ఇలాగా. దీంట్లో ఇంకా కొంచెం గుజ్జు వస్తుంది కదండి, ఇంకో కొంచెం జ్యూస్ వస్తుంది అనమాట. ఈ జ్యూస్ని ఇప్పుడు నేను ఇవాళ పప్పు చేస్తున్నాను, టమాటా పప్పు చేసేస్తున్నాను. ఇదిగోండి, టమాటా ముక్కలు అన్నీ పోపు వేసుకుని ఇట్లా ఉప్పు పసుపు అన్నీ వేసుకున్నాను. టమాటా ముక్కలు వేసుకుని మగ్గించుకుంటున్నాను. పప్పు కడిగేసి పెట్టేసుకున్నాను. అలాగే పులుపు కోసం అని చెప్పి చింతపండు వాడకుండా ఇంకా నేను ఇది వస్తుంది కదా ఈ జ్యూస్ ఎంత వస్తే అంత ఈ పులుపు వేసేస్తానమాట. ఇది ఇలా ఉపయోగించేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ పిండేసుకుంటాం కదా, దీని సా దీంట్లో సారం అంతా పోతుంది. ఇంకా ఇలా పిండేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలో పచ్చడి చేసేటప్పుడు చెప్తానే.
ఇదిగోండి చింతకాయ రసం పప్పు. మనం కొద్దిగా ఆయిల్లో ఇలా మగ్గించుకున్న ఈ పప్పు చూసారా, మొక్కలు, టమాటా ముక్కలు కొంచెం ఇలా మగ్గాలన్నమాట. మగ్గితే బాగుంటుంది. కొద్దిగా ఆయిల్లో పోపు వేసేసుకుంటా నేను. పోపు వేసేసుకున్న తర్వాత ఇలాగా కారం అన్నీ వేసేసుకోవాలి. ఉప్పు, అలాగే పసుపు, కారం మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత కాసేపు ఇలా మగ్గిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసేద్దాం. కొంచెం నీళ్ళు తీసేద్దాం ఉండండి, నీళ్ళు మళ్ళీ ఎక్కువైపోతాయి కదా, చింతకాయ రసం వేయాలి. కొంచెం నీళ్ళు తీసేసాను. సేమ్ మామూలు పప్పులాగేనండి, దీనికి బదులు మనం పులుపుకి చింతరసం వేసుకుంటున్నాం అంతే. చింతకాయ రసం వేస్ట్ అయిపోకుండా ఆ రోజు పప్పు చేసేసుకుంటే ఇలా చేసేసుకోవచ్చు. చింతకాయలు పచ్చడి చేసినప్పుడు ఇట్లా చేసేసుకుంటే బాగుంటుంది అన్నమాట. లేదంటే కనుక మీరు కొంచెం ఉప్పు కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు రోజుల తర్వాత అయినా సరే చేసుకోవచ్చు. నేను ఈవేళ ఎటు చేయాలి కాబట్టి ఇంకా ఏదో ఒకటి చేస్తా కాబట్టి ఇది చేసేస్తున్నా. కొంచెం నీళ్ళు పోసేద్దాం. ఇది ఒక ఒక మంచి టిప్. ప్లేట్ కానీ కప్పు కానీ ఇలా వేసేసి మూత పెడితే పొంగిపోయే ఛాన్స్ ఉండదు. అది మీడియంలో ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుంటే పప్పు లక్కలా ఉడికిపోతుంది. ఇదిగోండి మనం క్యాబేజీ నానబెట్టుకున్నాం కదా, ఇలాగా దీన్ని శుభ్రంగా ఇలాగ నీరంతా పిండేసుకోవాలి. నీరు వస్తుంది, గట్టిగా పిండేసుకుని మనం దీంట్లో వేసేసుకుందాము. ఇలా పిండుకోవాలన్నమాట. నీరు మొత్తం పిండేసుకుని ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇట్లా వేసేసుకుందాం. చూసారా,
ఇలా గట్టిగా పిండేసుకోవాలండి. ఇది మన బలానికి పరీక్ష అన్నమాట. మన వంటలో శక్తి ఎంత ఉందో ఇప్పుడే అర్థమైపోతుంది. ఇలా పిండేసుకున్న తర్వాత నీళ్ళు వస్తాయి కదండి, ఈ నీళ్ళు తీసి పారపోసేయడమే, అంతకంటే ఇంక మనం ఏం చేయలేము. ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది చూడండి. అయితే ఇప్పుడు మనం కారం కావాలి కదా, దీనికి Avakaya పాళ్ళేనండి. సేమ్ ఆవకాయకి ఎలా వేసుకుంటామో అంతే పాళ్ళు అనమాట. మావి ఎప్పుడు కూడా అమ్మ అమ్మమ్మ చెప్పిన కొలతలే ఇవన్నీ. ఒక గ్లాసు ఆవపిండి తీసుకోవాలి. ఆవాలు వేయించాల్సిన అవసరం లేదండి, పచ్చి ఆవపిండే షాప్లో కొనుక్కొచ్చుకున్నా సరే, మీ దగ్గర ఆవాలు ఉంటే కనుక ఆవాలు మిక్సీలో వేసుకుని పౌడర్లా చేసుకున్నా సరే. అట్లా ఒక గ్లాసు ఆవపిండి, అలాగే ఒక గ్లాసు ఫుల్ గ్లాసు కారం. ఇదిగోండి నేను ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ తోటి కొలుచుకుంటున్నాను. తర్వాత ఉప్పు మాత్రం నిండుగా వేసుకోకండి. ఎప్పుడైనా సరే మనం ఏ ఊరగాయ పెట్టుకున్నా కానీ ఉప్పు మాత్రం కొంచెం తగ్గించి వేసుకోవాలి, నిండుగా వేసుకోకూడదు. ఇదిగో చూసారా, ఇంత వెల్తిగా వేసుకున్నాను చూసారా. ముప్పావు గ్లాస్ అనుకోండి, ముప్పావు గ్లాసు ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం చూసుకుని రుచి చూసుకున్నాక ఉప్పు కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా మూడు కలిసేటట్టు చక్కగా కలిపేసుకోవాలి.
ఇట్లా కలిపేసుకోండి. నేను కొంచెం ఎక్కువగా ఎక్కువగానే కలిపాను కారం. కారం ఉంటే ఏమీ పాడైపోదండి. మళ్ళీ మనం ఏదైనా ఊరగాయ కలుపుకున్నప్పుడు దాంట్లో వాడేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, కొంచెం ఇంగువ. మీకు ఇంగువ నచ్చకపోతే కనుక ఇంగువని కొద్దిగా వేసుకోండి. నాకు ఇష్టం కాబట్టి మరి కాస్త ఎక్కువ వేసాను అనమాట. ఇవన్నీ వేసేసుకుని శుభ్రంగా కలిసేటట్టు బాగా కలిపేసేసుకోండి. కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించుకుని ఈ మూకుడు పెట్టేసుకుందామండి. చూసారా, చింతకాయ రసం అలాగే క్యాబేజీ, కారం అన్నీ రెడీగా ఉన్నాయి మనకి. స్టవ్ వెలిగించుకున్నాము, మూకుడు కూడా పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ కూడా ఆయిల్ కావాలి కదా. నేనైతే నువ్వుపప్పు నూనె వాడుకుంటానండి. మీరు పల్లి నూనె వాడుకున్నా పర్వాలేదు, నువ్వుపప్పు నూనె వాడుకున్నా పర్వాలేదు. రిఫండ్ ఆయిల్ మాత్రం వేయొద్దనే నేను చెప్తాను, అది అంతగా బాగుండదనమాట. ఇప్పుడు మనం చింతకాయ జ్యూస్ తీసుకున్నాం కదండి, చిక్కగా ఉన్న జ్యూస్ని ఆ ఆయిల్లో వేసేసుకుందాము. ఇలా వేసేసుకోవాలన్నమాట. నాకు ఎవరో చెప్పింది కాదు, నేను ఎక్కడా చూసింది కాదండి. ఇది అప్పటికప్పుడు అలా వచ్చిన ఐడియాతో చేసిన ఊరగాయ అనమాట ఇది. ఇలా నీళ్ళన్నీ పీల్చేసుకోవాలండి, దగ్గరికి వచ్చేసేయాలి ఇట్లాగా. వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు ఇందాక క్యాబేజీ ఫ్రిడ్జ్లో తీస్తే కొద్దిగా చల్లగా ఉంటే ఏం చేయాలని నేను చెప్ చెప్తానన్నాను కదా, ఇలాగండి. ఈ క్యాబేజీని ఏమాత్రం కొంచెం తడిలాగా అనిపించినా కూడా, అంటే ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే కొంచెం తడి ఉంటుంది కదా, ఆ తడి మనం ఇలా చెమ్ ఆ చెమ్మ లాగేయాలంటే కనుక ఇలా వేడివేడిగా ఇలా దీంట్లో వేసేసుకోండి. చింత చింతకాయ రసం ఉంది కదా, ఆ రసంలో వేసేసుకున్నారంటే కనుక ఆ చెమ్మ లాగేస్తుంది. ఇంకా మనకి అనుమానం ఉంటే కనుక ఇంకొక టిప్ కూడా చూపిస్తాను మీకు, నేను చెప్తాను, చూపిస్తాను. చూపించేస్తే ఒక పని అయిపోతుంది కదా, చూపిస్తాలేండి. అయితే కారం మనం రెడీ చేసుకున్న కారం ఉంది కదండి, దీనికి సరిపడా మనం కారం వేసుకోవాలి. మీకు నేను దీంట్లోనే రెండు రకాల చట్నీస్ చూపిస్తాను. ఈ ఒక పచ్చట్లో రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఆ రెండు విధానాలు చూపిస్తాను మీకు నేను. ఒక కప్పు కారం వేసుకున్నాం కదా, ఇంకొక పావు కప్పు వేసుకున్నాను, అదే సగం వేసుకున్నాను. ఇలా కలుపుకుని చూసుకోవాలన్నమాట. మనకి పిండి ఎలా ఉంది ఏంటనేది, ముక్క పిండి కరెక్ట్గా సరిపోతుందో లేదో చూసుకుని, తక్కువైందనుకోండి మరి కాస్త ఒక రెండు మూడు స్పూన్లు వేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇలా కలుపుకుని చూసుకున్నాను కదా, నాకు ఇది మరి కొంచెం తక్కువైంది, పిండి తక్కువైంది, ముక్క క్యాబేజీ ముక్కలు ఎక్కువైపోయినాయి అనిపించింది. అప్పుడు ఏం చేస్తానంటే ఇంకో కొద్దిగా కారం దీంట్లో వేసేసుకోవడమే. ఇంతేనండి. ఊరగాయ చూ కలపడం పెద్ద బ్రహ్మాండమే లేదు. ఆవకాయ అందులోనూ ఆవకాయ కలపడం మరీ ఈజీ అనమాట. చాలా చాలా ఈజీ. ఈ మూడు గుండ్లు ఇలా కలిపేసుకుని పెట్టుకున్నారే అనుకోండి, ఎప్పుడంటే అప్పుడు చిటికలో ఆవకాయ కలిపేసుకోవచ్చు. దోస ఆవకాయ, మామిడికాయ ఆవకాయ, Tomato Avakaya, ఇలా ఏ ఏదైనా క్యాలీఫ్లవర్ ఆవకాయ, క్యాబేజీ ఆవకాయ, ఇలా అన్ని రకాలు కలిపేసుకోవచ్చు. మీకు రెండు రకాలు చూపిస్తానన్నాను కదా, ఒక రకాన రెండిట్లకి కొంచెం విడిగా ఒక బేసిన్లో వేసేసుకున్నాను చూడండి. ఇందులో మరి కాస్త ఇంగువ వేసుకున్నాను. ఇది ఇంగువతో చేసిన Cabbage Aavakaya. దీంట్లో వెల్లుల్లిపాయలు వేసానమాట. వెల్లుల్లిపాయలు తొక్కేసి చితక్కొట్టేసుకుని కొన్ని వెల్లుల్లి రెక్కలు దాంట్లో వేసుకున్నాను. ఇలా రెండు రకాలుగా చేసుకోవచ్చు. మామూలుగా వెల్లుల్లిపాయ తినలేని వాళ్ళు ఇంగువతో తింటారు, ఇంగువ వద్దనుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయ ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయతో తింటారు. అట్లా రెండు రకాలుగాను కలిపేస్తున్నాను. ఇప్పుడు తీసి మనం కింద పెట్టేసుకుందాము. ఇలా కింద పెట్టేసుకుని ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ కాచుకోవాలన్నమాట. ఇప్పుడు మన దీంట్లో ఆయిల్ తక్కువగా ఉంది కదండి, మరి కాస్త ఆయిల్ ఎసరు పెట్టుకుని అది నూనె వేడయిన తర్వాత ఆ నూనెని అందులో వేసుకోవాలన్నమాట. ఊరగాయలో వేసుకోవాలి. మీకు ఇంకొక టిప్ చెప్తానని చెప్పాను కదా, అదే ఇదనమాట. ఇప్పుడు వేడివేడి నూనె కా కాగిన నూనె ఉంటుంది కదండి, ఈ కాగిన నూనె మనం ఇలా ఊరగాయలో పోసుకున్నామే అనుకోండి, ఇంకా ఏమాత్రం చెమ్మున్నా డౌటే లేకుండా అసలు చక్కగా ఉంటుంది ఊరగాయ నిలవ ఉండడానికి. ఇదొక టిప్ అనమాట. ఇదిగోండి వేడి వేడి నూనె ఇలా పోసేసామే అనుకోండి, అసలు ఇంకా ఊరగాయ చెక్కు చెదరదనమాట. దీంట్లో ఒక చిక్కు ఉందండోయ్, ఉప్పు కరెక్ట్గా లేకపోతే ఏ ఊరగాయ అయినా పాడైపోతుంది. అలాగే నేను ముందే చెప్పిన విధంగా తడి తడి గరిటెలు తడి చేతులు పెట్టకుండా చిన్నపిల్లల్ని చూసుకున్నట్టుగానే చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట ఊరగాయలని. అప్పుడే మన ఊరగాయలు నిలవ ఉంటాయి. చూసారా, ఇలా కలిపేసాను చక్కగా పిండి ముక్క బాగుంది. ఇప్పుడు అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. ఈ ఊరగాయ ఫస్టు కలిపిన వెంటనే వేసుకున్నామే అనుకోండి, మన ఆవఘాటు ఉంటుంది కదా, ఆవ ఊరదు కాబట్టి ఇది మన మామిడికాయలో అయినా సరే దేంట్లో అయినా సరే ఆవ చిరు చేదు అనేది ఉంటుంది కొంచెం. మొదటి రోజు కలిపిన వెంటనే మీరు మామూలుగా ఒక రోజు రెండు రోజుల తర్వాత వేసుకున్నారే అనుకోండి, సూపర్గా ఉంటుంది, ఊరుతుందనమాట. ఆ చింతకాయ రసంలో ఊరి మనకి ఇంగువ, తర్వాత ఇంగువ వేసింది ఇంగువ, లేదంటే కనుక వెల్లుల్లిపాయ వేసింది వెల్లుల్లిపాయ, దాంట్లోనూ ఆ ఫ్లేవర్ పట్టుకుని చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చపాతీలో కూడా తినేసేయచ్చండి, కూరలాగా ఉపయోగపడుతుంది, అలాగే ఊరగాయలా కూడా ఉంటుంది. ఇంకొకటి కూడా చెప్తానని చెప్పాను కదా, ఈ పిప్పి ఏం చేయాలి అనేది తర్వాత చెప్తానని చెప్పాను చూసారా, ఇప్పుడు చెప్తా చూడండి. దీన్ని శుభ్రంగా ఎండబెట్టేసేసుకుని చక్కగా పౌడర్లాగా చేసేసుకుని గింజలు తీసేసేయండి. గింజలు తీసేసి తుక్కంతా ఎండబెట్టేసుకుని పౌడర్ చేసేసుకుని ఒక డబ్బాలో పోసుకున్నారంటే ఇత్తడి సామాన్లు, అలాగే వెండి సామాన్లు, తర్వాత రాగి ఇత్తడికి చాలా బాగా ఉపయోగపడతాయండి. తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ మనకి పిప్పి పిప్పిలాగా ఉంటుంది కదా, ఆ తుక్కు దాంతో తోమేస్తే చక్కగా వదిలిపోతాయి. ఇదండి మన ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. ఈ కారాన్ని నేను డబ్బాలో పోసుకుని పెట్టేసుకుంటాను, మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంతేనండి, ఊరగాయ చాలా ఈజీగా అయిపోయింది కదా. నచ్చిందా మీకు? నచ్చితే మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇది ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. బాయ్.